మీరు హార్వెస్టింగ్ చేస్తున్నారా ఇవన్నీ చికుడమ్మ ఇవన్నీ కూడా ఏ మాత్రం ఎరువులు లేవు అంటే లేవు కదా అదే మరి పెద్ద మందు చూడగొట్టలేదు నేచురల్ గా వచ్చింది ఎంత రేట్ అమ్ముతున్నారమ్మా అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారు

అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజార్ పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచురల్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా నేను ఒకసారి రికార్డ్ చేస్తాను దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా ఇదైనాక సర్టిఫికేషన్ ఇది ఇది ఏమిటంటే ఇది పకృసేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం దానికి ట్రేసబిలిటీ ఫలానూరులో పలాను సర్వే నెంబర్లో పలాన రైతు పండించాడు ఆ రైతు యొక్క డీటెయిల్స్ దీనికి ఎరువు కొట్టలేదు మందులు కొట్టలేదు దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్ అది చేసినప్పుడు ఏమొస్తుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం నేను వర్కౌట్ చేస్తున్నానమా చేపిస్తాను మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు ఉపయోగపడుతుందమ్మా దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు నేను వర్కౌట్ చేస్తాను చాలా సంతోషమ్మా గుడ్ మీ స్ఫూర్తి ఆడికెళ్ళి దాడుతాము చాలా అయిపోయిన పొలాల్లో తిరిగి చాలా బాగుంది బాగా చేస్తున్నారు నేను చాలా బాగా చేస్తున్నారు సంతోషం ఇది ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు అది నాకు కూడా ఒక మంచి అనుభవం బాగా చేస్తున్నారు అదేమ్మా కాదు నాకు కూడా నేర్చుకోవడం అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం చామంతి ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు కట్టేసేవా పూల పొలం కూర్చొని కుట్టావా ఓకే ఇప్పుడు ఏంటమ్మా ఎక్కడ ఏ కంపెనీ పనిచేస్తున్నా ఎస్సీఆల్

దేవుని కూడా పక్క సిద్ధం చేసి పెడితే దేవుని కూడా బాగుంటుంది మనకు రైతు లాభం వస్తుంది ఏమ్మా మీరు అన్ని ఎన్ని గంటలు పని చేస్తారు ఈ పూలు కట్ చేయడానికి కోయడానికి ఉంటారు చాలా సంతోషం మిమ్మల్ని అందరం చూస్తా ఉంటే చాలా బాగా పని చేస్తున్నారు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అన్ని పంటలు వేశారు ఇక్కడ పూలు వేసారు కూరగాయలు వేసారు పళ్ళు వేసారు చాలా సంతోషం చాలా బాగుంది స్ఫూర్తిదాయకంగా ఉంది అభినందనలమ్మ ధన్యవాదాలు చాలా బాగా చేస్తున్నారు రండి ఆవులకు కూడా పెట్టేవాళ్ళం మంచిది ఇది ఎద్దులు కూడా పెట్టేవాళ్ళం పెద్ద దానివల్ల కొంచెం నీట్గా తక్కువ నీళ్లు ఎక్కువ పంట వస్తుంది ఏంటమ్మా బాగున్నారా కూరగాయలన్నీ ఇతల్లే కూరగాయలు అన్నీ ఉన్నాయా ఈ టమాటో అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా ఇది ఎన్నో నాలుగో లాస్ట్కి వచ్చారా వర్షానికి ఎప్పుడు మొన్న వర్షం పడిందా ముందు

అదేమ్మా మీకు ఏమనిపిస్తా ఉంది ఇవన్నీ చేస్తామంటే లేదమ్మా ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి ఏ పంట వేయాలి ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది అవి కూడా గైడ్ చేస్తాం దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం నేచురల్ దీనికంతా కూడా పక్క సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది వర్కౌట్ చేద్దాం పెద్ద చూద్దాం మాట్లాడదాం చెప్పే కదా మీ అబ్బాయి ఇంకొక మీరు ఇంకొక కుటుంబం

ముందుకొచ్చే వరకు కొట్టాము మళ్ళా ఎనవలెరుగుతాం సార్ మళ్ళా ఫలం పెడతాం ఎరగడలు వేసింది ఏమి సార్ గురి ఉంది అదంతా ఎరగడలు పెరిగింది రెండు వస్తాయి రెండు పంటలు జీలకలి కాకుండా రెండు పంటలు వస్తాయి సార్ ఇంట్లో ఎన్ని ఉన్నాయి మనకి జీవాలున్నాయి దాంట్లో ఎంత ఆదాయం వస్తుంది మనకు ఇప్పుడు మటన్ బాగానే ఉంది కదా రాబోయే రోజులు డబ్బులు రావడంలో కొన్ని కాలిపోయేవి డబ్బులు ఇప్పుడు మనకు డీబామింగ్ అవన్నీ ఇస్తున్నారు రెగ్యులర్ రెగ్యులర్గా సార్ అన్ని సప్లై చేస్తారు చేస్తున్నారు ఇక్కడే ఇటు తయారు చేస్తున్నారు వీటిని ఏంటి తమ్ముడు నువ్వు ఏంటి చేసినా ఎంజాయ్ చేశాడు ఇక్కడ పని చేస్తావు ముందు బెంగళూరు చేస్తాను ప్రస్తుతానికి ఖాళీగా ఖాళీగా ఉన్నావు కలెక్టర్ గారు ఇతను రాసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ భాస్కర్ కోడబెట్టి మీరు వర్కౌట్ చేసి ఇక్కడి నుంచి చేస్తాడు రెండు చేస్తూ ఉంటాడు ఆయన అనుభవాలు కూడా అందరికీ చెప్తూ ఉంటాడు కదా ఓకే అమ్మా బాగా ఇప్పుడంతా ఇవి ఇక్కడే కాకుండా ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు కదా కొన్ని ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు ఫీల్డ్ తీసుకునే పని లేదు ఇప్పుడు తీసుకెళ్తాము అంటే ఇప్పుడు కొత్త తీరియా ఏంటంటే ఫీల్డ్ తీసుకపోతే ఈల్డ్ తగ్గిపోతుందని ప్రొడక్టివిటీ అవును ఇది ఊరంతా తిరుగుతుంది కాబట్టి ఇంటి పెంచుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది ఇంటికాడ షర్ట్ కట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకుంటే లాభసాటిగా ఉంటుంది అనేది కొత్త ఇది అందుకని పెట్టిస్తున్నా వర్కౌట్ చేద్దాం బాగుంది మీ మోడల్ చాలా బాగుంది